స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్లకు ఆమోదం తెలిపిన రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపిన ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య. తెలంగాణలో బీసీలకు రాజకీయ ప్రాతినిధ్యం కల్పించే దిశగా చారిత్రాత్మకంగా నిలిచిపోయే నిర్ణయాన్ని రాష్ట్ర మంత్రివర్గం నిన్న తీసుకుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో తెలంగాణ కేబినెట్ ప్రత్యేక ఆర్డినెన్స్ ద్వారా స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్లను అమలు చేయాలని ఆమోదించడం బీసీ వర్గాల ఆకాంక్షలకు న్యాయంగా, గౌరవంగా భావిస్తున్నాను. భావి ప్రధాని రాహుల్ గాంధీ గారి ఆలోచనలు తెలంగాణలో కార్యరూపం దాల్చుతున్న తీరు గర్వకారణం. బీసీలకు పెద్దపీట వేసే విధంగా పాలనను ముందుకు నడిపిస్తున్న ఘనత ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారిదే. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రెడ్డి సామాజిక వర్గానికి చెందిన నాయకుడిగా ఉన్న ఎస్సీ ఉపవర్గీకరణ, కులగణన, బీసీలకు 42% రిజర్వేషన్లు వంటి చారిత్రాత్మక నిర్ణయాలు తీసుకోవడం ద్వారా సబ్బండ వర్గాల సామాజిక న్యాయం పట్ల ఉన్న నిబద్ధతకు నిదర్శనం. సామాజిక న్యాయం కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం.
42% రేపు జరగబోయే స్థానిక సంస్థల్లో కేటాయించి ఇలా బీసీలకు ఒక పెద్ద వరంగా గౌరవ ముఖ్యమంత్రి మంత్రివర్గం ఆమోదం చేసి ప్రత్యేక ఆర్డినెన్స్ ద్వారా బీసీలకు రిజర్వేషన్ కల్పించినందుకు తెలంగాణ బీసీల పట్ల తెలంగాణ బీసీల తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మా గౌరవ భావి ప్రధాని రాహుల్ గాంధీ గారి ఆలోచనను తెలంగాణలో పూర్తిగా ఇంప్లిమెంట్ చేసి గతంలో కామారెడ్డిలో బీటీ డిక్లరేషన్ ను ఇలా ఇంప్లిమెంట్ చేసి నిన్న మంత్రివర్గం ఆమోదం చేసి బీసీలకు 42% ఇలా రిజర్వేషన్ ఇచ్చి బీసీలకు పెద్దపీట వేసిన ఘనత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక రెడ్డి సామాజిక వర్గానికి చెందిన ముఖ్యమంత్రిగా ఉండి కూడా తెలంగాణలో బీసీలకు పెద్దపీట వేసిన ఘనత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిది. ఈ తెలంగాణలో ప్రియతమ నాయకుడు రాహుల్ గాంధీ గారు ఆలోచన చేసి ఇలా కులగణనతో పాటు ఎస్సీ వర్గీకరణతో పాటు బీసీలకు పెద్దపీట వేసిన ఘనత కాంగ్రెస్ పార్టీది, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిది. ఇవాళ మా ఏసీ అధ్యక్షుడు ఒక దళిత వర్గానికి చెందిన వ్యక్తి. ఇవాళ తెలంగాణలో పిసిసి అధ్యక్షుడు ఇలా ఒక బీసీ వర్గానికి చెందినటువంటి మహేష్ కుమార్ గౌడ్ గారు బీసీలకు పెద్దపీట వేసి ఇవాళ మంత్రివర్గంలో కానీ అదేవిధంగా క్యాబినెట్ లో కానీ అన్ని విధాల సంస్థ స్థానం ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీతోటే సామాజిక న్యాయం సాధ్యమైందని చెప్పి మరొకసారి నిరూపించినటువంటి మా గౌరవ ముఖ్యమంత్రికి బీసీల తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ బీసీ డిక్లరేషన్ కోసం గౌరవ ముఖ్యమంత్రితో పాటు మా పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు, అదేవిధంగా మా బీసీల ముద్దుబిడ్డ పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు, అదేవిధంగా కొండ సురేఖ గారు, ఎంతో మంది బీసీలు ఇలా బీసీ డిక్లరేషన్ చేసి బీసీ బిడ్డలకు రాజకీయంగా పెద్దపీట వేసిన ఘనత కాంగ్రెస్ పార్టీది. తెలంగాణలో బీసీలకు ఈ బీసీ డిక్లరేషన్ తో పాటు ఏదైతే ఆర్డినెన్స్ తీసుకొచ్చి రేపు స్థానిక సంస్థల్లో 42% అవకాశం కల్పిస్తున్నటువంటి మా గౌరవ ముఖ్యమంత్రికి, మా మంత్రులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా.